అందరూ బాగున్నారా? నూతన సంవత్సరంలో అందరూ ఆనందంగా ఆత్మీయంగా ఉండాలి. దాన్నే కొనసాగిస్తున్నారా? మంచిదే, కొనసాగిస్తే మంచిదే. వాక్య భాగాన్ని చూసుకుందామండి. చదువుకున్న వాక్య భాగాన్ని తీయండి. కొత్త నిబంధన నుంచి యాకోబు రాసిన పత్రిక 4వ అధ్యాయము 1 నుండి కొన్ని వచనాలను మనము చదువుకున్నాం. మొదటిగా ఫస్ట్ వచనాన్ని మనం చదువుకున్నామండి.
మీలో యుద్ధములను, పోరాటములను దేని నుండి కలుగుచున్నవి?
మీలో యుద్ధములను, పోరాటములను దేని నుండి కలుగుచున్నవి?
మీ అవయములో పోరాడు
మీ అవయములలో పోరాడు మీ భోగ ఇచ్చల నుండే కదా.
మీ భోగేచ్ఛల నుండే కదా. మీరు ఆశించుచున్నారు కానీ
మీరు ఆశించుచున్నారు గాని మీకు దొరకటలేదు.
మీకు దొరకటలేదు. నరహత్య చేయుదురు, మత్సరపడుదురు గాని సంపాదించుకొనలేరు.
నరహత్య చేయుదురు, మచ్చరపడుదురు గాని సంపాదించుకొనలేరు.
పోట్లాడుదురు, యుద్ధము చేయుదురు గాని దేవుణ్ణి అడగనందున మీకేమీ దొరకదు.
పోట్లాడుదురు, యుద్ధము చేయుదురు గాని దేవునిని అడగనందున మీకేమియూ దొరకదు. చాలు. ప్రియ సహోదరులారా, చాలాసార్లు మనము బైబిల్ గ్రంథాన్ని చదవచ్చిన వాళ్ళు చదువుకుని ఉంటే చదివి ఉండొచ్చండి. అయినప్పటికీ నేను మరొకసారి మీకు జ్ఞాపకం చేస్తున్నాను. యాకోబు పత్రికలో 4వ అధ్యాయం 1వ వచనంలో మీరు యుద్ధములు పోరాటములు దేని నుండి కలుగుచున్నవి? ప్రియ సహోదరులారా, ఆలోచించండి. ఎక్కడంటండి? ఎక్కడ? మీ ప్రదేశంలో కాదు. దేవుడు ఏం చెబుతున్నాడు? మీలో యుద్ధములను పోరాటములను దేని నుండి కలుగుచున్నవి? మీ అవయములలో పోరాడు మీ పోరాటము భోగ ఇచ్చల నుండియే కదా. ఏదంటండి? మీ అవయములలో పోరాడు భోగ ఇచ్చములే. నిజమే ప్రియ సహోదరి సహోదరులారా, ఆలోచించండి. మనుషుని హృదయంలో లేచినప్పటి నుంచి పడుకునేదాకా చాలా పోరాటాలు జరుగుతాయండి. ప్రతి ఒక్క మనిషికి జరుగుతాయి. పోరాటం లేదన్న వాళ్ళకి హృదయం లేనట్టే కదా. ప్రతి మనిషికి పోరాటము ఉన్నది. దేని నుండి కలుగుచున్నాయంటే మన శరీరంలో ఉన్న అవయముల నుండే కదా. చాలామంది బలహీనులు ఉంటారు, శరీరంతో బలహీనులు. వాళ్ళకి చెప్పలేనంత మనస్తాపన, ఎందుకంటే దేవుడు ఏందండి మమ్మల్ని వికలాంగులుగా చేశాడు, దేవుడు ఏందండి మమ్మల్ని ఎట్లా చేశాడు, అట్లా చేశాడు అని అంత వంచనతో కూడిన పోరాటమేనండి. ప్రియ సహోదరి సహోదరుడా, శారీరకంగా వికలాంగు అయినా, శారీరకంగా నీవు ఇంకొకటివి ఇంకొక విధంగా ఉన్నా దానివల్ల నష్టము ఏమీ లేదండి. ఆత్మీయంలో నీవు కుంటివాడివి, గుడ్డివాడివి కాకూడదు. క్రైస్తవులమైన మనము మన జీవితాలలో ఎలాంటి పోరాటాన్ని కొనసాగిస్తున్నావు అనేది ప్రాముఖ్యమండి. మీలో ప్రతి దినము ఎలాంటి పోరాటాలు మొదలవుతున్నాయి చెప్పండి. చాలామందికి పని లేదనే ఒక పోరాటం, పని ఉన్న వాళ్ళకి పనికి పోవాలనే ఒక పోరాటం కదా. మనసులో తపన పడిపోతూ ఉంటారు, బాధపడిపోతూ ఉంటారు. అయ్యో ఈరోజు పని లేదండి, ఈరోజు డబ్బులు లేవండి. ఉన్న వాళ్ళకేమో ఈరోజు మేము పనికి కంపల్సరీగా వెళ్ళాల్సి వస్తుందండి, పోకుండా ఒక్కరోజు ఉందామన్నా కుదరటం లేదు. ప్రియ సహోదరి సహోదరుల, ఇలాంటి రకరకాలైన పోరాటాలు మన శరీరంలో నుండే, మన అవయవంలో నుండే పోరాటాలు వస్తాయి. మరి ఎలాగా ఉంటున్నదండి నీ జీవితం? పోరాటాన్ని జయిస్తున్నావా? జయ జీవితం ఉంటుందా? జయించగలుగుతున్నావా ప్రియ సహోదరి సహోదరుడా? జయించలేకపోతే భక్తి అంతా వ్యర్థమేనండి, వ్యర్థమే. విశ్వాసి కావచ్చు, లేదంటే బోధించే పాస్టర్లు కావచ్చు. ప్రియ సహోదరి సహోదరులారా, ఎవరైనప్పటికీ దేవుని వాక్యము బోధిస్తున్నది ఏమిటి అంటే, దేవుని వాక్యము ఏమి మనకి బోధిస్తున్నది అంటే ప్రియ సహోదరి సహోదరులారా, అనేక రకాలైన పోరాటాలని పోరాడుతూ ఉన్నాం. చాలామందికి లోకంలో డబ్బు కోసము పారికలాడుతూ ఉంటారండి. కొంతమంది పేరు కోసము పారికాడుతూ ఉంటారు. కొంతమంది మనస్తాపన కోసం, మనసుకు శాంతి లేక శాంతి కొరకు పోరాడుతూ ఉంటారు. కానీ ఇవన్నీ దొరుకుతున్నాయా? ప్రియ సహోదరి సహోదరులారా, దొరకటంలా. ఎందుకు? కారణం ఏమిటి? నీవు ఎదురు చూస్తున్న వాటికి ఎందుకు నీకు దొరకటం లేదంటే నీ జీవితము క్రీస్తునందు సరైంది కాదు, నీ హృదయము దేవుని ఎదుట సరైంది కాదు.
బైబిల్లో ఒక వ్యక్తి ఉన్నారండి, గారడి సీమోన్ అని. ఆయన హృదయం అంతా చెడ్డదిగా పెట్టుకొని దేవుని గొప్ప ఆశీర్వాదాలు తనకు కావాలని పేతురు దగ్గరికి వెళ్ళి అడిగినప్పుడు అతను దాన్ని పొందుకోలేకపోయాడు. ఎందుకనంటే అతను ఆత్మీయ జీవితాన్ని బాగుపడటం కోసం అడగలేదండి. ఎందుకోసం అడిగాడంటే ధనాన్ని సంపాదించటం కోసము, ఆ ప్రదేశంలో గొప్ప పేరుని పోగొట్టుకోకుండా ఉండటం కోసము అతను ఆ వరాన్ని సంపాదించుకోవాలనుకుంటాడు. ఇదే పోరాటం. చాలా మందిలో రకరకాలైన విధమైన పోరాటాలండి. ప్రియ సహోదరి సహోదరుడా, నిజముగా దేవుడు చూసే దేవుడు, నిత్యము మనల్ని పరీక్షించే దేవుడండి. ఎవరికి ఏది కావాలో అది మాత్రమే వాళ్ళకి ఇవ్వగలుగుతాడు. కానీ అలాగని మౌనంగా ఉంటారా? ఉండరు. పోరాటము చేస్తూనే ఉంటారు, యుద్ధాలు చేస్తూనే ఉంటారు. అందుకే చూస్తుంది, యుద్ధములో పోరాటాలు దేని నుండి కలుగుచున్నాయి? మీ అవయములో పోరాటము మీ భోగ ఇచ్చల నుండే కదా. అవును ప్రియ సహోదరి సహోదరుడా, మన భోగ ఇచ్చల నుండే. అవి బయటికి కానరావు. కొంతమందికి శరీర ఇచ్చలతో పోరాటం అండి. అవి ఎంత అదుపు చేయాలన్నాయి ఆగవు. దినమంతా రాత్రి అంతా పోరాడుతూనే ఉంటారు. ప్రియ సహోదరి సహోదరుడా, నీ జీవితం అలాగుంటే దాన్ని సరి చేసుకోనండి. ధనము కోసము కొంతమంది, అనేక మంది బోధకులే భవనాల కోసము, అంతస్తుల కోసము, గొప్ప పేరు కోసము ప్రయాసపడుతూ ఉంటారండి. వారు ఏమి చేయుచున్నారు కూడా అర్థము కాకుండా ప్రయాసపడుతూ ఉన్నారు. ప్రియ సహోదరి సహోదరుడా, నీవు అలాగా ప్రయాసపడుతున్నావా? విశ్వాసిగా ఉండి అలాగా ప్రయాసపడుతున్నావా? లేదంటే బోధకుడిగా ఉండి అలాగా ప్రయాసపడుతున్నావా? అలాగా ప్రయాసపడితే నీ ప్రయాసకు ఫలితము రాదు. గారడి సీమోను కోరినట్టే నీ కోరిక కదా. గారడి సీమోను కూడా అదే కోరాడు. ఆ ప్రాంతంలో పేరు ఉంటది, వాళ్ళు చేస్తున్నవి గొప్ప కార్యాలు, ఆ గొప్ప కార్యాలు నేను కూడా చేయాలని ఆశ. కానీ ఆశ నెరవేర్చబడిందండి? నెరవేర్చబడలా. ఎందుకంటే అతని ఆశ దేవుని చిత్తమైనది కాదు. ప్రియ సహోదరి సహోదరుడు, ఆలోచించండి. నీ పని, నీ పరిస్థితి, నీ పని విధానాలు, లేకుంటే నీవు చేయాలనుకున్న నీ గొప్ప కార్యాలు అవి దేవుని చిత్తమై ఉన్నాయో లేవో నీవు తెలుసుకోవాలి. చాలామంది ఈ పని చేయరు, తెలుసుకోరు, తెలుసుకోవడానికి ఇష్టపడరు. కానీ దేవుడు మాత్రము తన బిడ్డలు ఇబ్బంది పడకుండా, తన చెంతకు, తన రక్తములో కడగబడిన వారు, తన ప్రేమకు పాత్రులైన వారు ఇష్టపడి వారి జీవితాలను గొప్పగా మార్చాలని, వారితో మాట్లాడాలని ఆయన సిద్ధముగానే ఉంటారు. కానీ వీరి పోరాటాల వలన, వీరి శరీర ఇచ్చల వలన, వీరి అబద్ధాల వలన, లాంటి చెడ్డ ప్రవర్తన, చెడ్డ ఆలోచనల వలన ఏమీ సంపాదించుకోలేకపోతున్నారండి. ప్రియ సహోదరి సహోదరుడా, అలాగా ఉండకూడదు. చూడండి, ఎలాగా ఉండాలంటే రెండో వచనాన్ని చదువుదాం. చూడండి, మీరు ఆశించుచున్నారు కానీ మీకు దొరకటలేదు, నరహత్య చేయుదురు, మత్సరపడుదురు కానీ సంపాదించుకొనలేరు, పోట్లాడుదురు, యుద్ధము చేయుదురు కానీ దేవుణ్ణి అడగనందున మీకు దొరకటం లేదు. ఎందుకు దొరకటం లేదంటండి? ఎందుకు దొరకటం లేదంటే నీవు ఆశించేది, నీవు పొందుకోవాలనుకునేది, దేవుడు నీకు ఇవ్వాలనుకున్నది నువ్వెందుకు పొందుకోవటం లేదంటే ఏం చేయరంట? దేవుణ్ణి అడగరు. క్రైస్తవులేనండి నిజముగా ఇలాంటి పరిస్థితిలో చాలామంది మగ్గిపోతున్నారండి. సంవత్సరాల తరబడి భక్తి చేస్తున్నావు, సంవత్సరాలు తరబడి భక్తిలో కొనసాగిస్తుంటారు, దేవుని మాటలు చెబుతూ ఉంటారు, కానీ ఏమి ఉండదండి, వారు దేవుణ్ణి అడగరు. ప్రియ సహోదరి సహోదరుడా, మొట్టమొదటగా అడగటము నేర్చుకోనండి. క్రైస్తవ జీవితంలో ఈ నూతన సంవత్సరములో 2001వ సంవత్సరము ఈ మొదటి ఆదివారములో నీవు తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, మొట్టమొదటిగా అడగటము చాలా ప్రాముఖ్యమండి. దేవుని సన్నిధిలో నీవు కూర్చొని నీకు కావాల్సిన ప్రతి మాటను కొరకై, నీకు కావాల్సిన ప్రతి అవసరత కొరకై దేవుడు ఇచ్చేదాకా నీవు అడగాలి. చాలా మంది ఉద్రేకమైన ప్రార్థనలు చేస్తారండి. ఉద్రేకమైన ప్రార్థనలు కొంతసేపే, రోజులో ఒక గంట అరగంట చేస్తారు, అంతే ఆపేస్తారు. అంతటితో అయిపోయినట్టే. మేము అడిగినా దేవుడు ఇవ్వటం లేదండి. ప్రియా సహోదరి సహోదరుడా, దేవుడు నీలాగా నాలాగా అన్యాయస్తుడు కాదండి. ఆయన నీతిమంతుడు, న్యాయమంతుడు. ప్రియా సహోదరి సహోదరుడా, ఎందుకంటే ఆయన కోపము, యెహోవా కోపం ఎంతసేపండి? క్షణమాత్రమే ఆయన కోపము. కానీ ఆయన కరుణ దీర్ఘకాలము. నీ ఆయుష్ ఎంతకాలం ఉంటే అంతకాలం ఆయన కరుణ ఉంటుంది. ఆ కరుణకు నీవు పాత్రుడవుతున్నావా? నువ్వు పాత్రుడు కావాలంటే నీవు ప్రార్థన చేయాలి. ప్రార్థన చేస్తే ప్రార్థనలో నీకు జయం వస్తుంది.
కొంతమంది సంఘాలలో కొంతమంది వ్యక్తులు, కొంతమంది చెప్పక చెడిపోతారండి, కొంతమంది చెప్పినా చేయరు. అన్ని పనులు చేస్తారు కానీ ఆ పని మాత్రము చేయలేరు. ఎందుకనంటే సాతాన్ని వారు ఎదిరించలేకపోతున్నారు. ప్రియ సహోదరి సహోదరుడా, ఎందుకు నీవు సాతాన్ని ఎదిరించలేకపోతున్నావంటే చెప్పండి, ఎందుకు మనం సాతాన్ని ఎదిరించలేకపోతున్నాం? ఎందుకు కార్యాలు జరగటం లేదంటే, అదే యాకోబు పత్రిక కొంచెం కిందికి రండి, కిందకు చూడండి, 7వ వచనాన్ని చూడండి.
కాబట్టి దేవునికి లోబడి ఉండుడి,
కాబట్టి దేవునికి లోబడి ఉండుడి,
అపవాదిని ఎదిరించుడి,
అపవాదిని ఎదిరించుడి,
అప్పుడు వాడు మీ యొద్ద నుండి పారిపోవును,
అప్పుడు వాడు మీ యొద్ద నుండి పారిపోవును.
పారిపోవును.
ప్రియ సహోదరులారా, వీటన్నిటిని జయించాలంటే ఏం చేయాలంటండి? ఫస్ట్ దేవుడికి నువ్వు లోబడాలి. అది ప్రాముఖ్యమైన పని. ఆ పనిని వదిలేస్తారు. దేవునికి నువ్వు లోబడకపోతే సాతాను ఎప్పుడు నీకు లోబడదు. ఎంతకాలం ఉన్నా నీకు జయము రాదు. నీవు పరిపూర్ణముగా పరిశుద్ధుడిగా పరిపూర్ణముగా నీవు దేవునికి లోబడాలా. కొంత లోబడి కొంత లోబడక, కొన్ని చోట్ల లోబడి కొన్ని చోట్ల లోబడకుండా ఉంటే నీ బ్రతుకులో కూడా ఒక చోట వచ్చేది ఆశీర్వాదం, ఒక చోట రాదు. కొన్ని చోట్ల జయాన్ని చూస్తావు, కొన్ని చోట్ల జయాన్ని చూడలేవు. ఒకసారి చేయాలనుకుంటా, ఇంకొకసారి చేయలేవు. కారణము ఏంటయ్యా అంటే నీవు దేవునికి లోబడకుండా పోవటమే కారణము. నీవు దేవునికి లోబడి ఆయన నామములో నీవు అడిగితే నీ శరీరములో కలుగుచున్న ప్రతి భోగ ఇచ్చల నుంచి నీకు విడుదల, నీ హృదయములో జరుగుతున్న ప్రతి పోరాటము నుండి నీకు విడుదల. ప్రియా సహోదరి సహోదరుడా, ఆ విడుదలను నీవు కోరుకుంటే, ఆ విడుదలను నీవు కావాలని కోరుకుంటే, నీవు క్రీస్తు రక్తములో కడగబడి క్రీస్తుకు నీవు లోబడితే వాటన్నిటినీ చేయగలుగుతావు, చేస్తావు కదండి. ఇంకొకరు ఉన్నారు చూడండి, ఇంకొకరు మనిషిని చూపిస్తా. మీరు ఫస్ట్ మనం ఏం అడగక ఆయన ఇయ్యడంట, అడిగినా కానీ కొంతమందికి ఇయ్యడు. చూడండి, వారిని చూద్దాం. 4వ వచనంలో చూడండి ప్రియ సహోదరులారా, 3వ వచనం, మీరు అడిగినను మీ భోగముల నిమిత్తము వినియోగించుటకై దురుద్దేశముతో అడుగుదురు గనుక మీకు ఏమీ దొరకటలేదు.
మీకేమీ
వ్యభిచారులారా, ఈ లోక స్నేహం దేవునికి వైరమని మీరు ఎరుగరా?
మీరెరుగరా?
చూడండి, ఫస్ట్ ఏమో మీరు దేవుణ్ణి అడగక మీకు ఇవ్వట్లేదు అన్నారు. రెండోసారి ఎవరికంటే అడిగినా కానీ మీ భోగ ఇచ్చల నిమిత్తమే కదా, మీ సొంత కార్యాల నిమిత్తమే. ఎందుకు అడుగుతారు? ప్రభువా పక్కనోడిని చంపాలి కాబట్టి కాస్త మరింత ధనాన్ని ఇవ్వు ప్రభువా.
అంతేనా? పక్కన వాళ్ళు నాశనం అయిపోవాలని ప్రార్థన చేస్తారు కొంతమంది. వాడు చావాలి ప్రభు అని ప్రార్థన చేస్తాడు, వీళ్ళు బ్రతకాలని ప్రార్థన చేస్తారు. చాలా మంది ఉన్నారండి. అసూయ ఉన్నవాళ్ళు మొత్తము, మత్సరము ఉన్నవారు మొత్తము ఇలాంటి ప్రార్థనలు చాలా జరిగిస్తూ ఉంటారు. ప్రియ సహోదరి సహోదరుడా, అది దేవునికి ఇంపైన ప్రార్థన ఏమి కాదండి. దేవుడు అసలు అలాంటి ఆయన స్వీకరించడు కూడా, ఆయన సన్నిధి కూడా చేరదు అలాంటి ప్రార్థన. నిన్ను కష్టపెడితే, నిన్ను బాధ పెడితే వాడిని మార్చు ప్రభువా అని చేయి ప్రార్థన, అది పరలోకానికి చెందిద్ది. వారిని ఇబ్బంది పెట్టిన వారి కోసం మార్చు ప్రభువా అని నీవు చేయి, మార్పును కలిగించు, ఆ పాప జీవితాన్ని నుంచి విడిపించు అని చేయి ప్రియ సహోదరుడా. అప్పుడు నీ ప్రార్థన పరలోకములో ప్రతిధ్వనిస్తుంది. అంతేగాని మా కోసమే వాడిని చంపు ప్రభువా అంటే ఆయన నీతిమంతుడండి. నిన్ను ఎలాగా కని ఉన్నాడో అతన్ని కూడా అలాగే కని ఉన్నాడు. అందరి పట్ల ఆయన ధారాళముగా, అందరి పట్ల ఒకే విధంగా కృపను చూపించగలిగిన దేవుడు. ఒకరి మీద ఒక విధంగా, ఒకరి మీద ఒక విధంగా ఆయన చూపించేవాడు కాదండి. చాలా మంది క్రైస్తవులు ఇలాంటి మనస్తత్వంతోనే భక్తిని కొనసాగిస్తున్నారు. అందుకే ఎదుగుదల లేదు. సహోదరుడా, యవ్వనుడా, జ్ఞాపకం ఉంచుకో. నీవు అలాంటి స్థితిలో ఉంటే, నీవు అలాంటి జీవితంలో నీవు ఉంటే దేవుడు ఎప్పుడు నిన్ను కనికరించడండి, ఎప్పుడు నిన్ను కరుణించడు. నీవు చేయవలసిన పనులు మొట్టమొదటిగా దేవుని సన్నిధిలో నీవు కూర్చొని అడగాలి. నీవు అడిగినప్పుడు వాటిని నీవు పొందుకోగలుగుతావు, లేదంటే చాలా ఇబ్బందికరంగా మారిపోతారు. ప్రియా సహోదరి సహోదరులారా, ఆలోచించండి. గొప్ప కార్యాలను చేయటానికి ఆ దేవుడు గొప్ప కార్యాలను మనకి ఇవ్వటానికి ఆయన ఎంతో సిద్ధముగా ఉన్నాడండి. కానీ అంత మాత్రము మనము ఆయనకి తావు ఇవ్వడం లేదు. ప్రియా సహోదరి సహోదరులారా, చాలా మంది ఈ పోరాటాల్లో పడి, ఈ శరీర భోగ ఇచ్చలలో పడి, అది చేయాలి ఇది చేయాలని యుద్ధములు, పోరాటాలు, ఏంటంటే నరహత్యలు కదా. చూడండి, 2వ వచనంలో ఉంది, నరహత్య చేయుదురు, మచ్చరపడుదురు గాని సంపాదించుకొనలేరు. చెప్పండి ప్రియ సహోదరి సహోదరులారా, ఎంతమంది పొరుగు వారిని నరహత్య చేసేవారిగా ఉంటున్నామండి? ఎంతమంది నరహత్యని చేసేవారిగా ఉంటున్నాం? నరహత్య అనగానే నువ్వు పోయి ఎదుటిగా పోయి ఆయన కత్తి తీసుకొని ఎదుటి మనిషిని చంపనవసరం లేదండి. ఏం చేసినా చాలు, నువ్వు ఎదుటిగా వ్యక్తిని కత్తి తీసుకొని పొడవనవసరంలా. మేము ఇలాంటి నరహత్య ఎప్పుడు చేయలేదని అనుకోకూడదు. ప్రియ సహోదరి సహోదరుడా, ఏమి చేసినా నరహత్య చేసినట్లు చెబుతుందో బైబిలు చూద్దాం. చూడండి, యోహాను రాసిన పత్రిక చూడండి, యోహాను రాసిన పత్రిక 3వ అధ్యాయము 15వ వచనాన్ని చదవండి. అట్లాగే కొంచెం వెనక్కి తిప్పండి. యోహాను రాసిన పత్రిక చదవ. యోహాను రాసిన పత్రిక 3వ అధ్యాయము 15వ వచనం. 1వ యోహాను, క్షమించండి, 1వ యోహాను 3వ అధ్యాయము 15, 3:15. 1వ యోహాను 3:15.
తన సహోదరుణ్ణి ద్వేషించువాడు నరహంతకుడు.
తన సహోదరుడిని ద్వేషించువాడు నరహంతకుడు.
ఏ నరహంతకుని యందును
ఏ నరహంతకుడు ఎందును నిత్య జీవం ఉండదని మీరెరుగుదురు.
నిత్య జీవం ఉండదని మీరెరుగుదురు.
చూడండి, బైబిల్ గ్రంథము ఏమి బోధిస్తుందని అంటే, ఎవరంటండి, నీ సహోదరుణ్ణి ద్వేషిస్తే కదా, ఏందండి, నీ సహోదరుని ద్వేషిస్తే ఏం చేసినట్టంట? నరహత్య చేసినట్లేనంట. చాలా మంది ఇదే మాటలు మాట్లాడుతూ ఉంటారు కదా. ఎంతమందిని ద్వేషించుంటావు సహోదరుడా సహోదరి? చాలా మంది వారు చెప్పిన మాట వినకపోతే టపా టపా వాడిని తిట్టేస్తారు కదా. వీడు ఎప్పుడు వెళ్ళిపోతాడు, ఎప్పుడు చనిపోతాడు. ఇక ఇలాంటి మాటలు ఆగవండి. ప్రార్థనకి వెళ్ళే వాళ్ళే, ప్రార్థనకి వెళ్ళే స్త్రీలే ఉండొచ్చు, ప్రార్థనకి వెళ్ళే పురుషులే కావచ్చు, ఎవరైనప్పటికీ వారికి నచ్చినట్లుగా మాట్లాడేస్తారు. ప్రియ సహోదరి సహోదరుడా, నీవు ఆ మాట మాట్లాడినప్పుడే అప్పుడే అతన్ని చంపివేసిన వాడివి. దేవుని దృష్టిలో నీవు అప్పుడే నరహంతకుడవు. నరహంతకుడు యందు ఏముందంటండి? నిత్య జీవము ఉండదు. చూడండి, ఏముండదంటే నరహంతుని యందు నిత్య జీవము ఉండదని మీరు ఎరుగుదురు. ప్రియా సహోదరి సహోదరులారా, నీవు నిత్య జీవము కావాలని కోరుకుంటే ఏ మనిషిని ద్వేషించకూడదండి. మీ శరీరంలోనే మీ అవయముల ద్వారా జరిగే ప్రతి ఇచ్చను బట్టి వాటన్నిటిని నీవు కంట్రోల్ చేయాలంటే, నీ మనస్సును నీవు అదుపులో పెట్టుకోవాలంటే, నీ హృదయాన్ని నీవు చాలా విధముగా లైన్లో ఉండాలంటే, ప్రియ సహోదరి సహోదరుడా, ఎలాగా ఉండాలంటే నీవు నీ మనస్సును మంచిగా మలుచుకోవాలండి. నీ హృదయాన్ని సరిగ్గా స్థిరపరచుకోవాలి. దేవుని సన్నిధిలో నీవు ప్రార్థించేటప్పుడు కూడా ఎలాంటి ప్రార్థన అంటే మనకు ఉపయోగకరమైన ప్రార్థన అవసరం లేదండి. దేవునికి ఉపయోగకరమైంది, ఆయన మనస్సుకు ఇష్టమైన ప్రార్థన చేయటానికి ముందుకు వెళ్ళాలి. మన హృదయము ఎలాగంటే పవిత్రముగా పరిశుద్ధముగా ఉండాలి. ప్రియ సహోదరి సహోదరుడా,
చెప్పులు, చెప్పులు.
దేవుణ్ణి ఆలోచించేవాడిగా ఉండాలి. చాలా మంది వారి అవసరతల్ని ఆలోచిస్తారు, వారి మాటలనికే ప్రాధాన్యిస్తారు, వారి హృదయంలో ఉన్నదాన్నే చేయటానికి ఇష్టపడతారు. కానీ దేవుడు చెప్పే ప్రణాళికను కానీ దేవుని ఉద్దేశాన్ని కానీ నెరవేర్చుకోవడానికి, ఆయన చెప్పే ఆ చిత్తంలో నడవటానికి కానీ ఎంత మాత్రమును ప్రయాస పడరు. ప్రియ సహోదరి సహోదరుడా, ఆలోచించండి. నీవు అలాగా చేయకపోతే నీ భక్తి అంతా వ్యర్థమే, నీ భక్తి అంతా దేనికి పనికిరాదు. ప్రియ సహోదరి సహోదరుడా, ఎందుకంటే నీవు దేవుని కోసము ఖర్చు కావాలండి. లోకంలో పాపములో నశించిపోకుండా దేవుడు నీ కోసము మరణమయ్యాడు. ఆయన ప్రేమను బట్టి, ఆయన కరుణను బట్టి నీ కోసం ఆయన రక్తం అంతటిని దారపోసి ఆయన కుటుంబాన్ని కూడా వదులుకొని వచ్చాడు, తన తండ్రిని వదిలేసి వచ్చాడు. ప్రియ సహోదరి సహోదరుడా, నీవు అలాగా వదిలిపెట్టడానికి ఇష్టపడతావా? అలాంటిగా వదిలేసి ఉండటానికి నీవు ఇష్టపడుతుంటావా? లేదు. ఒక చిన్న పాపాన్ని వదిలిపెట్టమన్నా దాన్ని వదిలిపెడటానికి ఎంత మాత్రము ఇష్టపడరు. చిన్న బద్ధకాన్ని వదిలిపెట్టమన్నా దాన్ని వదిలిపెట్టడానికి ఇష్టపడరు. ప్రియ సహోదరి సహోదరుడా, నీవు ఎంతటి వాడివైనా, నీవు బోధించేవాడివైనా సరే, దేవుడు కాదన్న దాన్ని నీవు చేసావంటే నీ జీవితంలో ఎదుగుదల ఉండదండి. ఆయన వద్దన్న దాన్ని, లేకుంటే నీ సొంత నిర్ణయాలతో, నీ సొంత ఆలోచనలతో నీకు నచ్చినట్లుగా నీ ఊహ మేడలను కట్టుకుంటా పోతే, నీ సొంత శక్తితో కట్టుకుంటా పోతే అది ఒకానొక టయానికి నిష్ప్రయోజనము. ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు నాతో చెప్పాడు కొన్నిసార్లు, నీవు నా సేవకు రావాల్సిందే, నీవు చేయవలసిందే అన్నాడు. కానీ నా జీవితంలో అలాంటిది నేను చేయటానికి ఇష్టపడకుండా నాకు నచ్చినట్లుగా చేశానండి. కానీ కొంతకాలానికి తిరిగి చూసుకుంటే ఏమీ లేదు, అంతా సున్నానే, ఏమీ లేదు జీవితంలో, అంతా చల్లారిపోయినా ఆత్మే. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ మధ్యకాల సమయంలో దేవుడు నిన్ను పరీక్షిస్తున్నాడు. చూడండి, దేవుడు నీతో మాట్లాడుచున్న మాటలు ఏంటంటే, ఆయన నిర్ణయాలను నీవు చేసేవాడిగా ఉండాలండి. ఆయన పనులను నీవు చేసేవాడిగా ఉండాలి. అప్పుడు నీ జీవితంలో అభివృద్ధి వచ్చింది. నీ జీవితంలో అప్పుడు మంచి కార్యాలు జరుగుతాయి. ప్రియ సహోదరి సహోదరుడా, చూడండి, నీకు లాస్ట్గా నేను ఒక వ్యక్తిని మీకు చూపించి నేను ముగిస్తాను. లాస్ట్కి వచ్చాను చూడండి. రెండో తిమోతికి రాసిన పత్రిక యాకోబు పత్రిక వెనక భాగంలో తిప్పండి. తిమోతి రాసిన రెండవ పత్రిక 4వ అధ్యాయము 7వ వచనాన్ని చదవండి.
మంచి పోరాటము పోరాడి తిని,
మంచి పోరాటమును పోరాడి తిని,
నా పరుగు కడముట్టించి తిని,
నా పరుగు కడముట్టించి తిని, విశ్వాసమును కాపాడుకుంటుని.
విశ్వాసము కాపాడుకుంటుని.
చాలు. చూడండి, సౌలు పౌలుగా మారిన తర్వాత ప్రియ సహోదరి సహోదరుడా, ఎలాంటి మంచి మాటలను మాట్లాడుతున్నాడో. మంచి పోరాటము పోరాడాడంట కదండి. మంచి పోరాటము పోరాడి తిని, నా పరుగు కడముట్టించి తిని. ప్రియ సహోదరి సహోదరుడా, సేవకుడా సేవకురాలా, నీవు ఇలాగ చెప్పగలుగుతున్నావా? ఇలాగ చెప్పడానికి నీకు అవకాశము ఉన్నదాండి? మంచి పరుగును పోరాడావా? లేదంటే దేవుని పరుగు పందెంలో మొదలుపెట్టిన తర్వాత ఎన్నిసార్లు వెనక్కి తిరిగి చూశావు? ఎన్నిసార్లు దేవుడు వద్దన్నది చేశావు? సహోదరుడా, ఎన్ని సంవత్సరాలుగా నీవు దేవుని ఆశీర్వాదాన్ని పొందుకోకుండా ఉంటావు? దేవుడు చెప్పాడు, ఎన్నో వాగ్దానాలు ఇచ్చాడు నీ జీవితంలో నెరవేరుస్తానని. కానీ వాటిని ఎందుకు నెరవేర్చబడటం లేదంటే నీవు సరైన పరుగును పరిగెత్తలేదు, నీవు సరిగ్గా పరిగెత్తలేదు. అందుకే నీ జీవితంలో ఏది నెరవేర్చబడటం లేదు. దేవుడు చెబుతాడండి, నిన్ను అలాగా చేస్తా, నిన్ను ఇలాగా చేస్తానని. అబ్రహాముతో కూడా చెప్పాడు. ఏమని అంటే, నిన్ను గొప్ప జనముగా, నీ పిల్లలను ఇసుకరేణువుల వంటి ఎలాగా చేస్తానన్నాడు. ఎప్పటికీ చేశాడండి? ఆయన పరిశుద్ధముగా పవిత్రంగా జీవించాడు కాబట్టి ఎప్పటికైనా 100 సంవత్సరాల తర్వాత అయినా నెరవేర్చాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఆ 100 సంవత్సరాలైనా కనిపెట్టే హృదయం నీలో ఉంటుందా? చాలా మంది చేస్తానన్నాడు కానీ చేయటం లేదండి, జరగటం లేదండి. అయ్యమ్మటే కొన్ని క్షణాల్లో లేదంటే కొన్ని గంటల్లో కొన్ని రోజుల్లో జరగాలని చూస్తారు. ప్రియ సహోదరి సహోదరుడా, మంచిదే నీ ఆశ. కొన్ని సందర్భాలలో ఎమ్మటే జరగాలంటే ఆ తగిన జీవితం నీలో ఉండాలి, ఆ తగిన మనస్సు నీలో ఉండాలి. ఆ మనస్సు నీలో లేకపోతే, అలాంటి పరిశుద్ధత నీలో లేకపోతే ఏ కార్యము జరగదండి, ఏ కార్యము జరగదు. ప్రియ సహోదరి సహోదరుడా, ఇప్పటికైనా నీవు కన్నులు తెరిచి నీవు నడిపించాల్సిన విషయాలను సరిచేసుకో. ఏ విధంగా ఆత్మలను నడిపించాలో, లేకుంటే ఏ విధంగా వ్యక్తులను ముందుకు తీసుకెళ్లాలో, ఏ విధంగా యవనస్తులను నడిపించాలో ఆ నడవడిని ఇప్పటి నుంచైనా, ఈ 2001 సంవత్సరం నుంచైనా దేవుని దగ్గర అడిగి నీవు తెలుసుకొని నీ కాడికి పంపించబడుతున్న ప్రతి వ్యక్తిని నీవు తీర్చిదిద్దాలని, మంచి పోరాటాన్ని నీవు పోరాడాలని నీవు జ్ఞాపకం చేసుకోవాలి. మంచి పోరాటాన్ని. ప్రియ సహోదరి సహోదరుడా, సౌలు పౌలుగా మారి ఆయన ఎంతటి మంచి పోరాటాన్ని పోరాడాడో కదండి. అలాంటి పోరాడాలని నీకు ఆశ ఉన్నదా? అలాంటి పోరాటంలో పరిగెత్తాలని నీకు ఆశ కలిగి ఉందా? ప్రియా సహోదరి సహోదరుడా, నీకు ఆశ ఉంటే నీ ఆశను దేవుడు తీరుస్తాడండి. ఆశపడ్డ ప్రతి ఒక్క ఆశను దేవుడు తీరుస్తాడు. ఎప్పుడు ఆయన తీరుస్తాడంటే నీ భోగ ఇచ్చల కోసము ప్రార్థన చేసినప్పుడు కాదు. చూడండి, యాకోబు పత్రికలో ఎప్పుడు తీస్తాడంటే ఆయనకు నచ్చిన ప్రార్థన నీవు చేయాలి. నీ సమస్తాన్ని నీవు ద్వేషించాలి, నువ్వు విడిచిపెట్టాలి. ఎవరికి? ఆయనకు లోబడాలి మొదటిగా. ఎవరికండి? దేవుడికి నీవు లోబడితే దేవుడు నీకు గొప్ప కార్యాలని చేస్తాడు. దేవుడికి నీవు లోబడితే గొప్ప కార్యాలను చేస్తాడు. ప్రియ సహోదరి సహోదరుడా, నీ పరుగు పందెములో క్రీస్తు వైపే చూస్తూ, క్రీస్తు మార్గములోనే పరిగెత్తుతూ, ఆయన నీకిచ్చిన ఆ సమస్తాన్ని కడముట్టించేవాడిగా, కడముట్టించేదానిగా నీ ఉండాలని కోరుకుంటే ప్రియ సహోదరి సహోదరుడా, ప్రార్థన చేయండి. దేవుడు నీకు ఆ మంచి మనస్సునివ్వాలని, నీ శరీరములో, నీ అవయములో, నీ హృదయములో మెదులుతున్న ఆ ప్రతి నీచ కార్యాలన్నిటి నుంచి విడుదల రావాలని, నీవు అడగన దానివైతే ఈ క్షణమందు అడుగు. ప్రతిరోజు అడిగేవాడివైతే దేవునికి మనస్సుకు నచ్చిన ప్రార్థనని చేసేవాడిగా మారాలండి. అలాగ నీవు చేస్తే దేవుడు నీ పట్ల చేసిన ప్రతి వాగ్దానాన్ని, ప్రతి ఒక్క మాటని దేవుడు నీ కోసము ఆయన ఎంతగానో అంగీకరిస్తానికి, నీ కోసం ఆయన ఎంతగానో మేలులు చేయటానికి అనుగ్రహిస్తాడండి. ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడిచ్చిన ఈ వాక్యాన్ని నీవు నమ్మినట్లయితే ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన చేసి తల వంచుకొని ప్రార్థన చేసుకుందాం. దేవుడు నిన్ను దీవిస్తాడు.